నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హస్తినలో కమలం పార్టీ విజయం సాధించింది. ఇరవై ఏడేళ్ల తర్వాత పార్టీ విజయదుందుభి మోగించింది. పుష్కర కాలం పాటు అధికారంలో ఉన్న kejriwalని మట్టి కరిపించింది. మోదీ జీవితకాలం ప్రయత్నించినా తనను ఓడించలేరని సవాలు విసిరిన kejriwalకు ఓటమి దెబ్బ రుచి చూపించింది. దేశవ్యాప్తంగా విస్తరించాలనే ఆప్ లక్ష్యానికి ఢిల్లీ ఓటమి చెక్ పెట్టింది. దేశమంతా కాదు, ఢిల్లీలో గెలవడానికే తమ సర్వశక్తులు ఒడ్డాలని గుర్తు చేసింది. అయితే bjp భారీ విజయానికి కారణాలేంటి? ఏ ఫ్యాక్టర్స్ కమలం పార్టీ విజయానికి కారణమయ్యాయి? ఇప్పుడు చూద్దాం. bjp ఎన్నికల్లో ప్రధానంగా స్లమ్స్ ని టార్గెట్ చేసింది. kejriwalకు ప్రధాన ఓటు బ్యాంకుగా ఉన్న మధ్యతరగతి ప్రజలను టార్గెట్ చేసుకుని ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఇందుకు సంఘ్ పరివార్ కీలకంగా పనిచేసింది. దాదాపు యాభై వేల మీటింగ్లను నిర్వహించింది. ప్రతి ఇంటికి వెళ్లి కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను వివరించింది. kejriwal వైఫల్యాలను చాటి చెప్పింది. సంఘ్ పరివార్ కార్యకర్తలు గ్రౌండ్ వర్క్ చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. kejriwal మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలం కావడంతో రోడ్డు, డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా తయారైంది. దీనివల్ల ప్రధానంగా ఇబ్బంది పడింది స్లమ్లో నివసించే పేదలే. ఢిల్లీ నగర కాలుష్యానికి కాస్తంత ఉన్నత స్థాయి వర్గం వారైతే ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైర్ల వంటివి ఉపయోగించేవారు. కానీ స్లమ్లో నివసించే వారికి అటువంటి సదుపాయాలేవి ఉండవు. యమునా నది కాలుష్యం కూడా వీరిపైన ఎక్కువ ప్రభావం చూపింది. పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా నల్లా నీటినే తాగుతారు. వీరికి కాలుష్యంతో కూడిన నీరు అందడంతో kejriwalపై ఆగ్రహానికి గురయ్యారు. దీన్ని తట్టి లేపడంలో bjp కీలకంగా పనిచేసింది. kejriwal వల్ల స్లమ్స్ లో నివసించే ప్రజలు ఎంత ఇబ్బందులకు గురవుతున్నారో వివరించింది. ఫలితంగా ఒకప్పుడు kejriwal వెంట నిలిచిన పేద, దిగువ మధ్యతరగతి ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా ఓటు వేశారు. అంతేకాదు, ఢిల్లీలో స్లమ్ ఏరియాలో దళితులను ఆకట్టుకోవడంలో bjp సక్సెస్ అయింది. ఈసారి దాదాపు ఇరవై శాతం దళితుల ఓట్లను చీల్చింది. పక్కా ఇండ్లు, ఆ ప్రభుత్వం ఇస్తున్న ఉచిత కరెంటు, ఉచిత వాటర్ వంటి పలు రకాల వాగ్దానాలను కొనసాగిస్తామని ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేయడం bjpకి కలిసొచ్చింది. దీంతో పాటు మధ్యతరగతిని ఆకర్షించడంలో bjp విజయం సాధించింది. ఢిల్లీ జనాభాలో తొంభై పాయింట్ రెండు శాతం మంది ప్రభుత్వ, ప్రైవేటు, అసంఘటిత రంగాల్లో ఉపాధి పొందుతున్నట్లు రెండు వేల పద్దెనిమిది నాటి ఎన్ఎస్ఎస్ఓ గణాంకాలు చెబుతున్నాయి. ఇవే గణాంకాల ప్రకారం ముప్పై మూడు మంది చెప్పుకోదగ్గ స్థాయిలో వేతనాలు పొందుతున్నారు. మొత్తం జనాభాలో యాభై నుంచి అరవై శాతం మధ్యతరగతి జనాభా ఉంది. కేంద్రం పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వార్షిక ఆదాయం వరకు ఉన్న వారిని ఆదాయపు పన్ను నుంచి మినహాయించడం ఈ వర్గాలకు భారీ ఊరటనిచ్చింది. ఈ నిర్ణయంతో bjp వైపు వేతన జీవులు, మధ్యతరగతి కుటుంబాలు మొగ్గినట్లు తెలుస్తోంది. ఇక అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులు, పేదల కోసం bjp ప్రకటించిన ఉచితాలు కలిసొచ్చినట్లు స్పష్టమవుతుంది. మహిళలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, పేదల కుటుంబాలకు ఐదు వందలకే గ్యాస్ బండ, హోలీ దీపావళి పండుగలకు ఉచిత గ్యాస్ సిలిండర్, మాతృ సురక్ష వందన కింద గర్భిణీలకు ఇరవై ఒక్క వేలతో పాటు ఆరు పోషకాహార కిట్లు అందిస్తామని మేనిఫెస్టో ప్రకటించడం ఈ వర్గాలను ఆకట్టుకుంది. ఆప్ అమలు చేసిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా, ఉచిత విద్యుత్ని కొనసాగిస్తామని bjp భరోసా ఇచ్చింది. వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ ద్వారా పది లక్షల ఆరోగ్య బీమా, నెలవారీ పింఛన్ని రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలకు పెంచుతామని ప్రకటించింది.
ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలందరికీ కేజీ టు పీజీ వరకు ఉచితంగా ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తామని వాగ్దానం చేసింది. ఆటో డ్రైవర్లకు పది లక్షల జీవిత బీమా, ఐదు లక్షల ప్రమాద బీమా సదుపాయం కల్పిస్తామని పేర్కొంది. ఈ హామీలతో సామాన్య ప్రజల మొదలు ఎగువ మధ్యతరగతి ఓటర్ల దాకా bjp వైపు ఆకర్షితులైనట్లు తాజా ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో పాటు ముందు నుంచి bjp కి ఢిల్లీలో సుస్థిర ఓటు బ్యాంకు ఉంది. అధికారంలోకి రాకపోయినా రెండు వేల ఎనిమిదిలో bjp ముప్పై ఆరు పాయింట్ మూడు నాలుగు ఓట్లతో రెండో స్థానంలో నిలిచింది. ఇంకా రెండు వేల పదమూడులో ముప్పై మూడు శాతం ఓట్లు, రెండు వేల పదిహేనులో మూడు సీట్లే వచ్చినా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఒక్క శాతం ఓట్లు bjp కి వచ్చాయి. తాజా ఎన్నికల్లో నలభై ఐదు పాయింట్ ఐదు ఆరు ఓట్ శాతం ఓట్లను సాధించింది. దీన్ని బట్టి చూసుకుంటే గడిచిన ఇరవై ఏడేళ్లుగా bjp కి సుస్థిర ఓటు బ్యాంకు ఉన్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఢిల్లీ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో bjp వైపు మొగ్గు చూపడానికి హిందుత్వ అనే అంశం ప్రధానంగా తోడ్పడిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పౌరసత్వ చట్టంపై షహీన్ బాగ్లో నిరసనలు, ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో అల్లర్లు, జమియా మిలియా, జేఎన్యూలో విద్యార్థుల ఆందోళన, ఢిల్లీ యూనివర్సిటీలో ఏబీవీపీ ప్రాబల్యం మొదలైనవన్నీ గత ఎన్నికల్లో kejriwal ధాటిని అడ్డుకోలేకపోయాయి. ఈసారి మాత్రం హిందుత్వ పవనాలు ఢిల్లీలో బలంగా వీచినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో దాదాపు పదమూడు శాతం ముస్లిం వర్గాలను ఓట్లున్నాయి. దాదాపు తొమ్మిది నియోజకవర్గాల్లో వీరి ప్రభావం ఉంటుంది. దశాబ్ద కాలంలో ఢిల్లీలో ఆ పార్టీతో ఉన్న ముస్లింలు ఘన విజయాలను సాధించారు. అయితే ఈసారి రెండు వేల ఇరవైలో అల్లర్ల ప్రభావిత ప్రాంతాలైన ముస్తఫాబాద్, కరావల్ నగర్ వంటి కీలక స్థానాల్లో bjp బిగ్ విక్టరీ సాధించింది. ఈ స్థానంలో బలమైన కౌంటర్ పోలరైజేషన్ జరిగినట్లు కనిపిస్తోంది. దీంతో పాటు పూర్వాంచలి ఓట్లు bjp కి భారీగా తరలిపోయాయి. ప్రధాని నరేంద్ర మోదీ చరిష్మా మరోసారి నిరూపితమైంది. ఢిల్లీలో సీఎం అభ్యర్థి లేకపోయినా విజయం సాధించారంటే అది మోడీకి ఉన్న ప్రజాదరణేనని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. ఎన్నికల ప్రచారంలో మోడీ స్వయంగా అరవింద్ kejriwal ని లక్ష్యంగా చేసుకుని బాధ్యతను తీసుకున్నారు. తన శైలికి అనుగుణంగా kejriwal పార్టీని ఢిల్లీకి ఆప్డా అని వ్యాఖ్యానించారు. kejriwal నకిలీ అని, అవినీతి పరుడని ఆరోపించారు. ఢిల్లీ ఎన్నికలకు ఒక్క రోజు ముందు లోక్సభ ప్రసంగంలోనూ kejriwal పై తీవ్ర విమర్శలు గుప్పించారు. దీంతో మోడీ వేవ్ సైతం ఎన్నికల్లో పనిచేసింది. మొత్తానికి ఈసారి ఢిల్లీ ఎన్నికల్లో bjp సర్వశక్తులు ఒడ్డి ఆ ప్రభుత్వాన్ని మట్టి కరిపించింది. ఇరవై ఏడేళ్ల తర్వాత హస్తినపీఠాన్ని కైవసం చేసుకుంది. ఈ ఎన్నికల్లో congress కి యథావిధిగానే గుడ్డు సున్నానే మిగిలింది. bjp మానియాలో హస్తం పార్టీ కూడా చతికిల పడిపోయింది, డకౌట్ అయింది. ఏదేమైనా కానీ bjp ఢిల్లీలో ఘన విజయం, ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా ప్రకటించకుండా గెలవడం అనేది ఖచ్చితంగా కూడా మోడీకి ఉన్న చరిష్మాతోనే సాధ్యమైంది అంటూ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు మాత్రం ఒకటి నాకు చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే ఉచితాలు అనేవి ఆశపడుతున్నారు. దయచేసి ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం, ఉచితం కాదండి మనకు కావాల్సింది ఉపాధి. ఉచితం ఇస్తే కానీ ధర్మబద్ధంగా నిలిచే వాళ్ళకు కూడా ఓటేయము అంటే రేపటి పరిస్థితి ఏంటి అనేది ఆలోచించండి. ప్రతి చోట ఇలా ఉచితాలతోనే ముందుకెళ్ళలేం కాబట్టి దేశానికి ఎవరైతే రక్ష అనుకుంటారో వారికే ఓటేయండి. ఢిల్లీతో పాటు నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ని కూడా బీజేపీతో సహా ఆర్ఎస్ఎస్ టార్గెట్ చేసింది. అక్కడ ఏం జరగబోతుంది అనేది వేచి చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.